నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. అమరావతిలో నిన్న అద్భుతాలు అద్భుతాలు, వండర్స్ వండర్స్ జరుగుతున్నాయి. ఎక్కడైనా ఎవరైనా విహారయాత్రలకు వెళ్తే బోట్ల మీద షికారులు చేయడానికి చూస్తూ ఉంటాం, సముద్రాల్లోనూ నదిలోనూ వెళ్తూ ఉంటారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో జరిగింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, ప్రస్తుత ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధానిలో నిర్మించినటువంటి కట్టడాలు, అసెంబ్లీ, హైకోర్టు మొదలైనటువంటి కట్టడాలు ఉన్నాయి కదా, అవి 5 సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి కట్టడాలు నీటిలో మునిగిపోయి ఉన్నాయి. అవి కట్టడం సురక్షితమా కాదా అని నిర్ధారణ చేయటానికి, కరెక్ట్గా ఉన్నాయా, వాటి స్టాండర్డ్ ఎట్లా ఉందని నిర్ధారణ టెక్నికల్ టీంని చేశారు. కాంట్రాక్ట్స్ హైదరాబాద్ ఐఐటికి, మద్రాస్ అంటే చెన్నై ఐఐటికి కాంట్రాక్ట్ ఇచ్చారు. రెండు టీములు వచ్చినాయి. ఆ బిల్డింగ్స్ని టెస్టింగ్ చేయడానికి, పరీక్ష చేయడానికి ఎలా వెళ్ళారో తెలుసా? బోట్లు వేసుకెళ్ళారు. బోట్లు వాళ్ళందరూ ఏం వేసుకున్నారు? పడవలో ప్రయాణం చేసినప్పుడు నదిలో పడవలో ప్రమాదం జరిగితే నీటిలో మునిగిపోకుండా ఉండటం కోసము జాకెట్లు వేస్తారు. అవి ఉంటే కనుక నీటిలో మునిగిపోకుండా తేలుతామన్నమాట. అటువంటి జాకెట్లు వేసుకుని ఆ బోటు ఎక్కి అమరావతి రాజధానిలో ఆ బిల్డింగ్స్ని పరీక్ష చేయడానికి వెళ్ళారు, పరీక్షించడానికి, టెస్టింగ్ చేయడానికి వెళ్ళారు. చూడండి, అమరావతిలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెద్ద భారీ వర్షాలు కురిసినాయా? ఏమైనా వారం రోజులు 10 రోజులు కుంభవృష్టి వర్షాలు కురిసినటువంటి పరిస్థితులు లేవే. చిన్న చిన్న వర్షాలు వచ్చినాయి. చిన్న చిన్న వర్షాలకే అమరావతిలో ఇప్పుడు ఏమీ కట్టడాలు లేకుండా కానీ బోట్లో వెళ్ళి జాకెట్స్, సెక్యూరిటీ జాకెట్స్ వేసుకుని ఆ టెక్నికల్ టీం అక్కడికి వెళ్ళి పరీక్ష చేస్తుంటే వాళ్ళంతా మనసులో ఏమనుకుని ఉంటారు? వాళ్ళు ఏ భావన వచ్చి ఉంటుంది? ఇటువంటి ప్రదేశంలోన ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మిస్తున్నారు, ఈ ప్రదేశం సురక్షితమేనా? కేరళలో వరదలు వచ్చి చూసిన తర్వాత, ప్రమాదాలను చూసిన తర్వాత ఇది సురక్షితమా కాదని వారి మనసులో ఉండి ఉంటుంది, కానీ చెప్పరు కదా. అయితే హైదరాబాద్ ఐఐటి వారు ఇంత త్వరగా మేము రిపోర్ట్ ఇవ్వలేము, కొంత చాలా టైం పడుతుందని చెప్పినట్టుగా వార్తలు వస్తున్నాయి. అలాగే మద్రాస్ ఐఐటి వాళ్ళు, చెన్నై ఐఐటి వాళ్ళు కూడా వెంటనే రిజల్ట్ ఇవ్వలేదు. వారు కూడా కొంత లోతైనటువంటి పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉందని డిక్లేర్ చేసినట్టున్నారు. తర్వాత ఇస్తారేమో, క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే రిపోర్ట్ ఇస్తారేమో. అంటే అమరావతి సరదాగా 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 బోట్లు వేసుకుని షికార్లు చేసేటువంటి పరిస్థితి అమరావతి రాజధానిలో ఉందంటే మన రాజధాని యొక్క గొప్పతనము, ఔన్నత్యము ఎంత గొప్పదో చూడండి. ఇది చెప్పామనుకోండి, కొంతమంది భయంకరంగా కామెంట్లు రాస్తారు మన మీద.
రాసినా పర్వాలేదు, వాస్తవాన్ని వాస్తవంగా చెప్దాం, వాస్తవాన్ని వాస్తవంగా చెప్దాం. ప్రభుత్వం ఏదైనా చేస్తే, పని చేస్తే అది ప్రజలకు మంచిదైతే సపోర్ట్ చేద్దాం, అది ప్రజలకు ఇబ్బందికరమైనదైతే ప్రశ్నిద్దాం. ఇది ప్రజాస్వామ్య దేశము. మంచిని మంచిగా చెప్దాం, చెడుని చెడుగా చెప్దాం. ఏదైనా నిర్ణయం ప్రజలదే. ప్రజలు ఆ ప్రభుత్వాన్ని కోరుకున్నారు, అమరావతిలో రాజధాని అన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. అది సురక్షితమా కాదా అని ఆ బిల్డింగ్లు టెస్టింగ్ చేయటం కంటే అమరావతి ప్రాంతము సురక్షితమా కాదా అనేది ఎవరికైనా కాంట్రాక్ట్కి ఇచ్చి అక్కడ చేసిన తర్వాత సురక్షితమైన ప్రజలకు లాభదాయకమైనటువంటి మేలు చేసేటువంటి రాజధాని నిర్మించాలని కోరుకుందాం. అమరావతి సురక్షితం అనుకుంటే అక్కడే కట్టండి, ఎవరికి అభ్యంతరం లేదు. అది ఒకవేళ సురక్షితం కాదని చెప్తే దాన్ని దాచిపెట్టకుండా, పంతాలకు పోకుండా, పట్టుదలకు పోకుండా సురక్షితమైన ప్రాంతం ఏదో నిర్ణయించి అక్కడ రాజధాని నిర్మించండి. ఎవరు ఏమీ ప్రశ్నించరు. మంచిని మంచే చెప్తారు, చెడుని చెడే చెప్తారు. ఒకసారి అలా టెస్టింగ్ చేయండి, ఆ బిల్డింగ్లు కాదు, మొత్తం అమరావతి ప్రాంతము సురక్షితమా కాదా, ఒకవేళ ఎన్ని సెంటీమీటర్ల వర్షం వస్తే అమరావతి ప్రాంతం తట్టుకుంటుంది, అంతకంటే పెద్ద భారీ వర్షాలు వస్తే అక్కడ ఉన్నటువంటి రాజధానిలో ఉండేటువంటి ప్రజలకు ఆస్తి నష్టము, ప్రాణ నష్టము సంభవిస్తుందా, అటువంటివన్నీ చూడాల్సినటువంటి అవసరం ఉంది. హైదరాబాద్ కూడా మూసీ నది మీద మన విశ్వేశ్వరయ్య గారు డ్యామ్ కట్టకముందు ఎంత భయంకరమైన వరదలు వచ్చి హైదరాబాద్లో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగిందో తెలుసుకున్నారు, చూసాం కదా, చరిత్ర చెబుతుంది కదా. అప్పుడు అక్కడ డ్యామ్ కట్టిన తర్వాత హైదరాబాద్ ఇప్పుడు సురక్షితంగా ఉంది. ఇప్పుడు కూడా హైదరాబాద్ భారీ వర్షాలు కురిస్తే కొన్ని లోతట్టు ప్రాంతాలు నిండిపోతూ ఉంటాయి. మరి ఇంత ఏ నదుల పక్కన లేనటువంటి హైదరాబాద్కి అంత ప్రమాదం ఉన్నప్పుడు ఓ కృష్ణానది పరివాహ పరిప్రాంతంలోనూ లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి రాజధాని నిర్మిస్తే ఎటువంటి ప్రమాదం జరుగుతుందో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరొక్కసారి ఆలోచించండి. ఆ ప్రాంతాన్ని పూర్తిగా అధ్యయనం చేయించండి. టెక్నికల్ టీంని ఇప్పుడు ఏవైతే టెక్నికల్ టీమ్స్కి ఇచ్చారో కాంట్రాక్టు, అలాగే కొన్ని టీములకి ఇచ్చి అక్కడ సర్వే చేయించండి. ఆ తర్వాత సర్వే రిపోర్ట్లను ప్రకటించండి. అది మంచిదైతే ఆంధ్ర రాజధాని నిర్మించండి, లేదంటే టెక్నికల్ టీం యాక్సెప్ట్ చేయలేదు కానీ కారణాలు చెప్పండి, ఇటువంటి ప్రమాదం జరుగుతుందని చెప్పి మరొక ప్రాంతానికి షిఫ్ట్ చేయండి, లేదా విజయవాడనే రాజధానిగా ప్రకటించండి, అందరం హర్షిస్తాం, దాంట్లో ఏమి ఇబ్బంది ఏం లేదు. సెంటర్ పాయింట్ కావాలన్నారు కాబట్టి విజయవాడ మహానగరమే కదా, దాన్ని ప్రకటించిన ఎవరికి అభ్యంతరం లేదు. సురక్షితమైన ప్రాంతం అయి ఉండాలి. ప్రజలు, ఆంధ్ర ప్రజల మేలు కోసం మీరు మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిందాం. మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.